Hi hello welcome to the my channel. అందరికి నమస్తే అండి. మీకు ఇక్కడ కనిపిస్తున్న హౌస్ అయితే మనకు సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ చూడడానికైతే చాలా చక్కగా సూపర్గా బ్యూటిఫుల్గా ఉందండి. మనకు ఈ ఇల్లు ఫేస్ వచ్చేసి తూర్పు ఫేస్ అండి. తూర్పు ఫేస్ కలిగినటువంటి హౌస్. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్ ఎంట్రన్స్లో చాలా కలర్ఫుల్గా అయితే ఉంటుంది. ఎవరికైనా సరే ఓ మంచి లొకేషన్లో అదేవిధంగా ఒక మంచి ప్రాపర్టీ కొనాలి, మనం పెట్టిన అమౌంట్కు ఖచ్చితంగా మంచి ఇల్లు కావాలనుకున్న వాళ్ళకైతే ఈ ఇల్లు అయితే పర్ఫెక్ట్ సరిపోతుంది. మీరు ఒకసారి చూసిన తర్వాత ఇల్లు మాత్రం చాలా చక్కగా సూపర్గా ఉంటుందండి. ఈ ఇల్లు వచ్చేసి మీకు బెంగళూరు హైవే గుత్తి పెట్రోల్ బంక్ నుంచి వివిఎస్ ఫంక్షన్ హాల్ రూట్లో అయితే ఉంటుందండి. ఈ ఇల్లు వచ్చేసి తూర్పు ఫేస్ అయితే ఉంటుంది. ఈ ఇంటి ముందర వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఈ ఇంటి ఫేసు తూర్పు ఫేసు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్టెప్స్ దగ్గర ఒకటి కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది పక్క హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మెయిన్ ఎంట్రన్స్లో సేఫ్టీ గ్రిల్తో అదేవిధంగా టేక్ పాలిష్ డోర్తో ఇవ్వడం జరిగింది. ఇది మెయిన్ డోర్ అండి. ఇక్కడ లోపలికి వెళ్ళగానే మనకు ఉత్తరం ఫేస్ కూడా డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే కట్టడం జరిగిందండి. ఇది వివిఎస్ ఫంక్షన్ హాల్ రోడ్ వాసు నగర్లో అయితే లొకేటెడ్ అయి ఉంటుంది. మీకు డబల్ బెడ్రూమ్ అదేవిధంగా ఒక మంచి కలర్ కాంబినేషన్తో ఇల్లు అయితే సెట్ చేయడం జరిగింది. వాస్తు ప్రకారంగా కూడా ఉంటుందండి. ఎవరికైనా సరే ఒక మంచి ఇల్లు కొనాలి, మంచి ఏరియాలో ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఇల్లు చాలా చక్కగా సరిపోతుందండి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక సింగిల్ వాల్ డిజైన్ అదేవిధంగా టీవీ యూనిట్ కూడా చాలా పెద్దగా షెల్ఫ్తో కూడా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు డైనింగ్ హాల్ కిచెన్ కూడా సపరేట్ చేస్తూ చాలా పెద్దగా హాల్ అయితే ఉంటుందండి. ఇక్కడ టేక్ వుడ్తో అదేవిధంగా కిచెన్ కూడా చూసుకున్నట్లయితే మనకు వాస్తు ప్రకారంగా అదేవిధంగా ఒక డిఫరెంట్ వాల్ కలర్తో చాలా చక్కగా కిచెన్ చాలా పెద్దగా ఉంటుందండి. అలాగే అదేవిధంగా వాస్తు ప్రకారంగా మీకు దేవుని గది కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్న విధంగా అయితే మనకు చాలా చక్కగా మంచి లొకేషన్లో ఒక మంచి బడ్జెట్లో ఉండాలి, అందరికి అనుగుణంగా రోడ్డుకు దగ్గరలో కావాలనుకుంటే ఇల్లు అయితే మీకు చాలా చక్కగా సరిపోతుందండి. ఇక్కడ పిఓపి కూడా మనకు రూఫ్ లైట్ అదేవిధంగా ఒక యూపీవీసీ డిజైన్తో చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ అదేవిధంగా ఒక మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. ఒక వాల్కి అయితే డిఫరెంట్ కలరు అదేవిధంగా పిఓపి డిజైన్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇస్తూ ఇక్కడ కనిపిస్తున్న హౌస్ మీరు తీసుకునాలనుకుంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తే అదేవిధంగా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ ఉన్న మా డిస్క్రిప్షన్లో కింద మా నంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేసినట్టయితే దగ్గరుండి చూపించి ఓనర్తో డిస్కషన్ చేసి కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ కనిపిస్తున్న హౌస్ వచ్చేసి మనకు తూర్పు ఫేస్ హౌస్ అండి. ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్, అదేవిధంగా ఒక మాస్టర్ బెడ్రూమ్ మంచి కలర్ కాంబినేషన్తో ఉంటుందండి. ఈ ఇంటి ప్రైజ్ వచ్చేసి ఓనర్ గారు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఓనర్ గారు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ఈ ఇంటి సైజ్ వచ్చేసి పద్దెనిమిది యాభై ఐదు అండి. పద్దెనిమిది యాభై ఐదు తూర్పు ఫేస్ కలిగినటువంటి హౌస్. మీకు టూ పాయింట్ ఫోర్ సెంట్స్ అయితే ఉంటుంది. ఎవరైనా సరే ఇల్లు కొనుక్కునాలనుకుంటే ఇల్లు మాత్రం అస్సలు మిస్ కావద్దండి. Thanks for the watching. అదేవిధంగా చుట్టూ కూడా మనకు వెంటిలేషన్ కలిగినటువంటి ఇల్లు చాలా చక్కగా సూపర్గా ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మా నంబర్ని అయితే సంప్రదించగలరు. ఇంకా మీకు ఎక్కడైనా కర్నూలు టౌన్లో ఒక మంచి ఇల్లు కావాలి, అదేవిధంగా మంచి లొకేషన్లో కావాలనుకుంటే మా నంబర్ కాంటాక్ట్ అయితే మీకు ప్లాట్లు కూడా ఇప్పించడం జరుగుతుంది.